Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను వ్లాగ్ ఏమీ షేర్ చేయట్లేదండి. 5 అంటే 5 మినిట్స్లో రెడీ అయిపోయే మంచి హెల్తీ వెజిటబుల్ శాండ్విచ్ అయితే రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది మీరు పిల్లల లంచ్ బాక్స్లో కానీ, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ, డిన్నర్లో కానీ, లేదంటే బ్రేక్ఫాస్ట్లో కానీ ఎందులోకైనా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్న వెజిటబుల్స్ వచ్చేసి capsicum, carrot, onion, tomato, cucumber ఒకటి తీసుకున్నానండి. ఇంకా బ్రెడ్స్ వచ్చేసి నేను హోల్ వీట్ బ్రెడ్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. సో మీరు శాండ్విచ్ బ్రెడ్స్ ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను చాపర్లో అయితే కట్ చేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ఈ వెజిటబుల్ చాపర్లో చాలా చిన్నగా వస్తాయండి, టైం కూడా మనకి చాలా సేవ్ అవుతుంది. మీరు కావాలంటే నైఫ్తో కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు వెజిటబుల్స్ అన్నీ. సో ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం లోపల స్టఫింగ్ పెట్టినప్పుడు కూడా బ్రెడ్ మీద ఈవెన్గా కుక్ అవుతుంది లోపల. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్ కూడా నేను ఇందులోనే కట్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, కుకుంబరు నేను నైఫ్తోనే కట్ చేసుకున్నానండి చిన్న చిన్నగా. ఇంకా క్యారెట్ వచ్చేసి ఇలా గ్రేట్ చేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. టమాటో కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. సో ఈ వెజ్జీస్ మిక్చర్ అంతా ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని కలిపేసి మీరు ఇందులో రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో ఉంటుంది కదా, అది వేసుకోవచ్చండి. పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదు. నేను ఇవాళ ఇందులో ఇక్కడ శాండ్విచ్ మేకర్లో అయితే మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి శాండ్విచ్. సో నేను ఇక్కడ గీ తీసుకున్నాను, అలాగే టొమాటో కెచప్ కూడా తీసుకున్నాను. మీరు గీ ప్లేస్లో బటర్ అయినా తీసుకోవచ్చు. సో ఇంక ఇక్కడ మనము శాండ్విచ్ మేకర్ అయితే ఫస్ట్ ప్రీహీట్ చేయాలి. సో ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి కదా, రెడ్, గ్రీన్. మనం ప్రీహీట్ చేసినప్పుడు రెడ్ కలర్ బటన్ ఆన్ అవుతుంది. సో అది హీట్ అయిన తర్వాత మనకి గ్రీన్ కలర్ బటన్ ఆన్ అవుతుంది. సో అంతలోపల మనం బ్రెడ్స్ తీసుకొని, ఇక్కడ నేను 4 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. 2 బ్రెడ్స్ మీద ఇలా గీ అప్లై చేశానండి. ఇంకా 2 బ్రెడ్స్ మీద టమాటో కెచప్ అప్లై చేసి మనం వెజ్జీస్ మిక్చర్ ఉంది కదా, అది పెట్టేసి పైన మనం గీ అప్లై చేసిన బ్రెడ్స్ పెట్టేయడమే, అంతేనండి. ఇంకా ఇలా రెడీ చేసుకున్న బ్రెడ్స్ని మనము ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ బటన్ కూడా ఆన్ అయింది. మనకి ప్రీ హీట్ అయిపోయింది శాండ్విచ్ మేకర్ అయితే. సో ఇది ఓపెన్ చేసి మనం ఇందాక గీ అప్లై చేశాను కదండి, అది పైకి వచ్చేలాగా పెట్టుకోవాలి బ్రెడ్ స్లైస్. సో ఇలా రెడీ చేసుకున్న బ్రెడ్స్ని గీ కొంచెం ఆ శాండ్విచ్ మేకర్కి అప్లై చేసి బ్రష్తో వాటి మీద ఇవి ప్లేస్ చేసుకోవడమే. తర్వాత క్లోజ్ చేసేసి లాక్ చేయాలి శాండ్విచ్ మేకర్ని. ఇక్కడ ఏమవుతుందంటే మనకి మళ్ళీ గ్రీన్ బటన్ ఆఫ్ అయ్యి రెడ్ ఆన్లో ఉంటుంది. అంటే సో అది కుక్ అవుతుంది, గ్రిల్ అవుతుంది బాగా. మనకి రెడీ అయిపోతే మళ్ళీ గ్రీన్ కలర్ బటన్ ఆన్ అవుతుందండి. సో ఈ ప్రాసెస్ జరిగే లోపల మనము మిగతా బ్రెడ్స్ కూడా అలా ఫస్ట్ ఎలా అప్లై చేసుకున్నామో అలా అప్లై చేసుకోవడమే. ఇక్కడ చూసారు కదా, గ్రీన్ బటన్ ఆన్ అయింది. సో మనకి శాండ్విచెస్ అయితే రెడీ అయిపోతాయి. చాలా మంచిగా గ్రిల్ అవుతాయండి శాండ్విచ్ మేకర్లో. సో చూస్తున్నారు కదా ఎంత బాగా గ్రిల్ అయ్యాయో చూడండి. లోపల వెజిటబుల్స్ కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. చాలా టేస్టీగా చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం హోల్ వీట్ బ్రెడ్తో చేసాం కాబట్టి హెల్దీ కూడా. సో ఇంతేనండి, శాండ్విచ్ మేకర్లో అయితే మనం చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే మీరు బ్రెడ్స్ని ప్రిపేర్ చేసి మీరు మామూలు నార్మల్ స్టవ్ మీద ప్యాన్స్ వస్తున్నాయి కదా, గ్రిల్ చేసే ప్యాన్స్, వాటి మీద అయినా కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మంచిగా గ్రిల్ అయ్యాయో. చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. సో టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోవడమే. సో ఇది basic vegetable sandwich recipe అండి. ఇంకా మంచి మంచి శాండ్విచ్ రెసిపీస్ నేను షేర్ చేస్తాను. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.